నేను జొన్నరోట్టే చికెన్ కర్రీ చేస్తున్నా. తెలంగాణ స్పెషల్ జొన్నరొట్టె చికెన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. రెండు సార్లు కడుక్కున్నాక కొద్దిగా సాల్ట్ వేసి పసుపు వేసి మరొకసారి మంచిగా కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల చికెను నీచు వాసన లేకుండా ఉంటుంది. గిన్నె పెట్టుకొని ఆరు స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర వేయాలి. ఒక మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఆరేడు పచ్చిమిరపకాయలు వేయాలి. కొద్దిగా కరివేపాకు. చికెన్ నేను రెండు కిలోలు తీసుకున్నానండి. ఉల్లిపాయ కొంచెం మగ్గినాక కొద్దిగా గరం మసాలా కూడా వేయాలి. తర్వాత మళ్ళీ కొంచెం వేయాలి. ఇప్పుడు కొంచెం వేయాలి. పోపులో ఇలా గరం మసాలా వేస్తే చికెన్ నీసు వాసన రాదు. ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ వేయాలండి. రెండు కిలోల చికెన్ కదా. అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలి. పక్కన పెట్టుకున్న చికెన్ వేయాలి. అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మంట హైలో పెట్టి మూత పెట్టకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి చికెన్. మంట ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టి వేపడం వల్ల చికెన్లో ఇలా నీరు ఊరి ఇనికిపోతుంది. ఇలా వెనికిన ఈ నీరంతా ఎనికినాక చికెన్లో ఉప్పు కారం వేస్తే అప్పుడు టేస్ట్ బాగుంటుంది, కౌసు వాసన ఉండదు కూర. ఇప్పుడు ఐదు స్పూన్ల కారం వేయాలి. నేను గంటతో ఒకటే గంట వేస్తున్నా, స్పూన్ తోటి అయితే ఐదు స్పూన్లు వేయాలి. ఉప్పు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నా. అంతా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా మునిగేటట్టుగా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మంచిగా కలిపి స్టవ్ మీడియంలో పెట్టి మూతేసి ఉడకనివ్వాలి. ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేయాలి. మూడు స్పూన్ల ధనియాల పొడి వేయాలి. అంతా గరం మసాలా వేయాలి. ఫస్ట్ వేసాం కదా, సరిపోతుంది. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి.
ఇందులో కసూరి మెతి ఇలా నలుపుకొని వేసుకోవాలి. ఈ కసూరి మెతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి కసూరి మెతి గ్రేవీకి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లకు కాంబినేషను జొన్న రొట్టెలు చేద్దాము. జొన్నరోట్టే చికెన్ గ్రేవీ సూపర్ టేస్ట్ ఉంటుంది. పావుచేయి గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల పిండి తీసుకున్నా, అది కిలో పిండి అవుతుంది. నాలుగు గ్లాసుల వాటర్ తీసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి నీళ్ళు మంచిగా మసలబెట్టుకోవాలి. పిండి కొంచెం కొంచెం వేస్తూ వేడి నీళ్ళలో వేయాలి. వాటర్లో పిండి అంతా కలిసేటట్టు కలిపి మూత పెట్టి కాసేపు చల్లారనివ్వాలి. పిండి వేడి నీళ్ళలో మసిలినాక ఇట్లా చల్లారబెట్టుకోవాలి. ఇట్లా దగ్గరికి ఒత్తి పెట్టాలి పిండిని. చల్లార పిండి బాగా చల్లారనియద్దు, ఒక్కసారి అంతా కలపొద్దు. ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటూ ఎప్పటి రొట్టెకప్పుడే మంచిగా ఇట్లా కలగలుపుకోవాలి పిండి. మళ్ళీ మూత పెట్టి పెట్టాలి. కొని మంచిగా చేతులతోటి ఇట్లా ఒత్తుకుంటూ జిగొచ్చేదాకా కలపాలి. అందుకొని ఇలా ఒత్తుకోవాలి రొట్టె. ఇప్పుడు ఇలా కొంచెం కొట్టుకొని మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసి ఇలా తిప్పుతూ ఒత్తుకోవాలి. ఇలా చపాతీ అంతా ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు కాల్చుకుందాం. తీసుకొని ఇలా వేయాలి పేనం మీద. తోటి తడి అద్దాలి రొట్టెకు, లేకుంటే రొట్టె పేలిపోతుంది. ఒకవైపు మరలాలి. ఇలా బుడగలు బుడగలు వస్తున్నప్పుడు తిప్పేయాలి మెల్లగా. అంతేనండి, జొన్న రొట్టె కాలిపోయింది. తీసి పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు.